ఏండి కాకినాడ ఇదివరకు గతంలో మన కాకినాడలోని గతంలోని 40, 50 సంవత్సరాల క్రితం కానీ అంగర సత్యం గారు అని చెప్పి సినిమాలు కూడా తీసేవారట.
చెప్పండి. ఆ! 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 సినిమాలు గట్టా తీశారండి.
సినిమాలు తీశారు ఆయన.
ఆ! సినిమాలు కూడా టార్జన్ బొమ్మలు తీసేవారు.
ఆహా! అంటే అడవి మనుషుల సినిమాలు అలాంటివి.
అడవి సినిమాలు.
ఆ సినిమాలో డబ్బులు సంపాదించారా? పోయాయంటారా?
పోయండి.
డబ్బులు పోయాయండి? ఆహా! ఆ తర్వాత వాళ్ళకి బస్సులు అయ్యి ఉండి అన్నారు. ఏంటి పాత బస్సు?
బస్సులు పాత ఒక బస్సు ఒకటి కొన్నాడండి ఆయన.
ఆ! ముందు బస్సు కొన్నాడు ఆయన.
ఆ బస్సు కొన్నాడు.
ఆ!
బస్సు కొన్న తర్వాత ఆ బస్సును బట్టి అలాగా ఒకటి, ఒకటి, ఒకటి అలాగా బళ్ళు మొత్తం ఒక 50 బళ్ళు దాకా కొన్నాడండి ఆయన.
50 బస్సులా?
ఆ! ఆ ఫస్ట్‌లో కొన్న బస్సుని ఏనాడు కూడా ఆయన్ని వదలలేదు.
ఇబ్బంది పెట్టలేదన్నమాట.
కొత్త బండి వచ్చిందని చెప్పి పాత బండి పక్కన పెట్టలేదు ఆయన.
ఆ!
ఆ బండి ఎక్కడికెళ్ళినా డబ్బులు తెచ్చేది.
పాత బస్సు. అప్పటికే పాతదా అది?
ఆ! అప్పటికే పాతది.
ఇది జరిగి 40, 50 సంవత్సరాల క్రితం అప్పుడే పాత.
అయిపోయినా పాతదే అది.
ఆ!
పాతదైనా ఎక్కడికెళ్ళినా మాత్రం ఎక్కడ కూడా కొత్త బండన్నా రిపేర్ వచ్చేది కానీ ఆ బండి రిపేర్ వచ్చేది కాదు.
ఆ!
ఈ పాత టైర్ వేసి బండి వదిలేస్తే ఆ బండి వెళ్ళి ఆమె డబ్బులు తెచ్చేది.
ఈ బస్సు కొన్నాక మిగతా బస్సు కొన్నాడేమో ఆయన.
మిగతా బస్సులన్నీ కొన్నాడు.
ఆహా! అలాగా డబ్బులు సంపాదించిన తర్వాత
సంపాదించిన తర్వాత ఏం చేశారంటే ఈ చిత్రాలు సినిమాలు తీశారండి.
సినిమాలా తీయడం ఫ్లాప్ అయ్యాయి.
పాతవి ఫ్లాప్ అయిపోయాడండి ఆయన.
ఫ్లాప్ అయిపోయారు. ఇప్పుడు ఆ వారసులు వాళ్ళు ఉండి ఉంటారు అక్కడే.
వారసులు గట్టా ఉన్నారండి. ఉన్న వాళ్ళు కూడా చితికిపోయారండి.
వాళ్ళు అక్కడే ఉండి ఉంటారు.
ప్రస్తుతానికైతే ఏం ఉన్నట్టే లేదు.
అంటే వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు తెలదనమాట ఇప్పుడు.
లేదు.
తెలదు. అప్పుడు మీకు తెలుసు, తర్వాత తెలదనమాట.
అప్పుడులో తుని రాజమండ్రి, తొండంగి ఈ బళ్ళు కూడా అన్నీ కూడా 50 బళ్ళు మొత్తం అన్నీ కూడా ఇదే లైన్లో తిరిగేయాడు ఆయన.
అంగ సత్యం గారిది
అంగర సత్యం గారు. అంగర సత్యం గారు అంటే ఆ రోజున పెద్ద పేరండి ఆయన ఆ రోజుల్లో.
ఆ రోజుల్లోనే. ఈ రోజుల్లో ఆయన మరి ఏమో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు
ఇవాళ కొడుకులు మనవలు కొడుకులు ఉన్నారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా మనకు తెలదు ఇప్పుడు.
వాళ్ళు మనం మీకు మనం తెలదు.
అది కాకినాడలో అప్పుడులోనే సినిమా తీశారండి.
మొత్తం మీద కాకినాడలో అప్పుడులోనే సినిమా తీశారనమాట అంగర సత్యం గారు. ఓకే.
4-3 చిత్రాలు తీశారు.
సరే.
ఫ్లాప్ అయిపోయారు, పెద్దగా రాణించలేదు.
ఓకే అండి. అయితే నెలకాల నెట్లో అంగర సత్యం గారి కోసం తెలిస్తే తెలుసుకోవాలన్నమాట.
అంగర సత్యం మంచి గుడ్డు ఎత్తండి.
ఓకే.
అప్పుడులో పెద్ద పేరైన అంగర సత్యం గారు.
ఆయన పోన్లెండి. ఆయన కోసం మాకు తెలియజేశారు, సంతోషం. ఉంటామండి.